sickle cell anaemia వల్ల పిల్లల్లో రక్తహీనతతో పాటు hemoglobin తగ్గే అవకాశం ఉందని హైదరాబాద్ కోటి ప్రభుత్వాసుపత్రి పాథాలజీ విభాగం అధిపతి విభాగం డాక్టర్ మల్లికార్జున పేర్కొన్నారు. దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ sickle cell anaemia వ్యాధి జన్యుపరమైన లోపాల వల్ల వస్తుందని అన్నారు. ఈ వ్యాధిపై జులై 3 వరకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను జాగృతం చేస్తామని వెల్లడించారు. sickle cell వల్ల శారీరక అవయవాల్లో లోపాలు ఏర్పడతాయని అన్నారు. కిడ్నీ సహా పలు కీలక అవయవాలకు దీనివల్ల ముప్పుంటుందని తెలిపారు.
సో రకరకాల ఇన్ఫెక్షన్స్ కూడా లోనికి గురవుతారు ఈ sickle cell anaemia పిల్లలు. స్ట్రెప్టోకాకస్ ఇన్ఫెక్షన్స్, స్టెఫిలోకాకస్ అని ఇట్లాంటి కామన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. తర్వాత వీళ్ళ బోన్స్ ఎఫెక్ట్ అయితే మన ఆస్టియోపోరోసిస్, ఇది ఆస్టియోమైలైటిస్ అనే డిసీజ్ ఉంటుంది. అది పిల్లల్లో sickle cell వల్ల బోన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనము ల్యాబ్ పరీక్షల ప్రకారంగా చూస్తే ఫస్ట్ hemoglobin. సో hemoglobin అనేది క్వాంటిటీ తగ్గిపోతుంది, ఎందుకంటే సికిల్ ఆకారంలో ఉన్న ఆర్బీసీస్ తొందరగా హిమోలైజ్ అయిపోతాయి, అంటే బ్రేక్ డౌన్ అయిపోతాయి అన్నమాట. ఇవి బ్రేక్ డౌన్ అయ్యడం వల్ల టోటల్ hemoglobin అనేది పిల్లల్లో తగ్గిపోతుంది 6 నుంచి 8 గ్రామ్స్. అప్పుడు మనము సిబిపి అనే పరీక్ష చేయాలి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్. దాంట్లో మీకు ఆర్బీసీ యొక్క సైజ్ తగ్గినట్టు కనిపిస్తుంది. తర్వాత ఆర్బీసీ యొక్క ఎంసీహెచ్సి, వాటి ఆర్బీసీకి రిలేటెడ్ అంటే hemoglobin రిలేటెడ్ అన్నీ కూడా లెవెల్స్ తగ్గిపోతాయి. సో స్పెసిఫిక్ టెస్ట్ రెండు ఉన్నాయండి. ఒక స్క్రీన్ టెస్ట్ ఏంటంటే మనం ఎలక్ట్రోఫోరెసిస్ అనే ఒక టెస్ట్ ఉంటుంది. దాంట్లో హెచ్బిఏ, హెచ్బిఎఫ్ అట్లా రకరకాల హిమోగ్లోబిన్స్ ఉంటాయి. సో దీన్ని సికిల్ hemoglobin హెచ్బిఎస్ అంటాం. సో హెచ్బిఎస్ లెవెల్స్ ఎక్కువగా కనిపిస్తాయి మనకు. అట్లనే హెచ్పిఎల్సి అంటాం. సో హెచ్పిఎల్సి టెస్ట్ కూడా one of the liquid chromatography, ఆ టెస్ట్లో కూడా మనం బయటపడవచ్చు. సో పేరెంట్స్ని కూడా టెస్ట్ చేయాల్సి ఉంటుంది sickle cell వచ్చినప్పుడు, ఎందుకంటే ఇది ఒక జెనెటిక్ ట్రైట్, అంటే పేరెంట్స్ నుంచి పిల్లలకి వస్తుంది అనమాట. సో చాలా సింపుల్ టెస్ట్ ల్యాబ్ లెవెల్లో మేము చేసేది ఏంటంటే చిన్న బేబీ పుట్టిన పిల్లవాళ్ళలో కానీ పెద్దవాళ్ళు కానీ ఒక కొంచెం బ్లడ్ తీసుకొని పెరిఫెరల్ స్మియర్ అని చేస్తాం. చేసి మైక్రోస్కోప్లో చూసినప్పుడు మనకు కంపల్సరీ ఈ సికిల్ ఆకారంలో ఉన్న సెల్స్ కనిపిస్తాయి. That is the simple diagnosis sickle cell anemia. లేదంటే కొంచెం దాన్ని లో ఆక్సిజన్ లెవెల్స్లో ఓవర్ నైట్ శాంపుల్ని పెట్టేసి ఆ లో ఆక్సిజన్ స్ట్రెస్ వల్ల కొన్ని సెల్స్ సికిల్ అవుతాయి.